నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కడప వల్లూరు మండలం దగ్గర గోటూరు విలేజ్ దగ్గర మనం చూసుకుంటే కడప ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత Kadapa Wonderla ఓపెన్ కోసం మనం చూసుకుంటే సినీ హీరోయిన్లు మనం చూసుకుంటే మెహరీన్ గారు అలాగే Nidhhi Agarwal గారు అయితే కడపకు రావడం జరిగింది. వాళ్ళ వెహికల్స్ అయితే లోపలికి వచ్చాయి, ఇప్పుడే అక్కడ దిగుతూ ఉన్నారు. కొద్దిసేపట్లో అయితే వాళ్ళు వస్తారు. తప్పకుండా అయితే వీడియో చివరి వరకు చూడండి. మొత్తం కడప వండర్లాలో వాళ్ళు మొత్తం తిరిగారనమాట. అలాగే వాళ్ళు మాట్లాడడం జరిగింది. అలాగే మొత్తం లోపల Kadapa Wonderla ఏదైతే ఉందో ఏ విధంగా ఉంది మొత్తం వీడియోలు అయితే చూపించాను. ఇంకా వీడియోలు కూడా వస్తాయి. ప్రస్తుతానికి వాళ్ళు దిగినప్పటి నుంచి వెళ్ళిపోయినంత వరకు ఈ వీడియోలు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ చివరి వరకు అయితే చూడండి, ఓకేనా?
పాటు మన వేదిక మీద పెద్దలందరూ కూడా ఈ వండర్లాకు సహకారం అందిస్తూ, అలాగే మీ అందరికీ ఒకసారి కోరుకున్నామంటే మీ ఫ్యామిలీతో సహా ఇక్కడ వచ్చేసి ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Yeah, so very very heartily welcome Nidhhi Agarwal గారు, మెహరీన్ గారు. Come on, ఒకసారి గట్టిగా చప్పట్లు. సో మన కడప గ్రాండ్ వండర్లా ఓపెనింగ్ విచ్చేసిన Nidhhi Agarwal కి అలానే మెహరీన్ గారు ఇద్దరికి కూడా very very heartly welcome. So మీ అందరి తరఫు నుంచి welcome చేస్తూ ఒకసారి అందరూ గట్టిగా క్లాప్, మేక్ సమ్ నాయిస్, ఒకసారి గట్టిగా.
ఇద్దరు హీరోయిన్స్ ఇప్పుడే వచ్చారు. ఈ లెఫ్ట్ సైడ్ ఉండే ఆమె పేరు, అద్దాలు పెట్టుకునే ఆమె పేరు వచ్చేసి మెహరీను. వెనకాల హీరోయిన్ పేరు Nidhhi Agarwal అనమాట. ఈమె F2 సినిమాలో నటిస్తే Nidhhi Agarwal పవన్ కళ్యాణ్ గారి హరహర వీరమల్లు సినిమాలో అయితే నటిస్తూ ఉందన్నమాట. వాళ్ళైతే ఇప్పుడు స్టేజ్ పైకి ఎక్కుతూ ఉన్నారు. స్టేజ్ పైకి ఎక్కిన తర్వాత Kadapa Wonderla లోపలికి అయితే వెళ్తారు. లోపల వాళ్ళైతే మొత్తం చూడడం జరిగిందనమాట. లోపల ఏమేమి ఉన్నాయి మొత్తం చూసిన తర్వాత మళ్ళీ బయటికి వచ్చి వాళ్ళు మాట్లాడారు. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే మనకు వేదిక మీద చూసుకుంటే పుత్తా నరసింహారెడ్డి గారు, అలాగే కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి గారు కూడా ఉన్నారు. ఇప్పుడు హీరోయిన్స్ అయితే మాట్లాడతారు, చూద్దాం.
అందరికీ కూడా చిన్న విన్నపం, అందరూ కిందకు వచ్చేస్తే బాగుంటుంది. దయచేసి యా మీడియా మిత్రులందరికీ కూడా చిన్న విన్నపం ప్లీజ్. సో ఒక్కసారి హాయ్ చెప్పేద్దామా? వినిపించట్లేదు. యా, కొంచెం వినిపించేలాగా. చాలా కూల్గా ఉంది కదా కడప? చాలా కూల్గా ఉంది కదా కడప? చాలా కూల్గా అండ్ హాట్ కాదు. కడప ఎలా ఉన్నారు? ఎందుకు మీ ఎనర్జీ ఇంత డౌన్ గా ఉంది?
Rayalaseema చాలా హార్డ్ గా ఉంటారు కదా, మహాలక్ష్మి కూడా రాయలసీమతోనే. Thank you so much. ఈరోజు వచ్చాను for Kadapa Wonderla grand opening. నేను చాలా హ్యాపీగా ఉన్నాను that finally ఒక ఎంత పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ ఓపెన్ అవుతుంది కడపలో. And finally you will have చాలా మంచి అమ్యూజ్మెంట్ కోసం ఫ్యామిలీతో you can go, పిల్లలతో పిక్నిక్ కోసం. Thank you, thank you. మీరు అందరూ the best. So చాలా congratulations to Mohammed Ali garu for opening this, and I wish them all the very best. And మీకోసం thank you, thank you so much. ఎంత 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 లవ్ మీరు ఇప్పుడు ఇస్తూనే ఉన్నాను నాకు మహాలక్ష్మితో అన్ని so many many characters. So I love you all. I'm very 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 blessed to have you in my life. Thank you to MLA Garu, he's here, Krishna Reddy Garu. And yeah, and everyone who is here, who is up on the stage, thank you for being here and making this చాలా పెద్ద grand success. Lots of love.
Yeah, so Nidhhi Agarwal గారితో మాట్లాడాలంటే ఫస్ట్ మనం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎలా ఉండబోతుంది అలా ట్రైలర్ వదిలారు, వేరే లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. సో మన కడపకు వచ్చారు కాబట్టి సినిమా గురించి ఏదైనా రెండు మాటలు, ఓకేనా? వెయిటింగ్?
Hello Kadapa, ఎలా ఉన్నారు మీరందరూ? చాలా హాట్ గా ఉంది కదా ఈరోజు, కొంచెం అడ్జస్ట్ చేయాలి, ఓకే? సో చాలా హ్యాపీగా ఉంటున్నారు to come for the opening of Kadapa Wonderla. Thank you so much for inviting me. Please ఇక్కడ రావాలి, రైడ్స్ ఎంజాయ్ చేయాలి and have a great time. Lots of love. Love you all. Love you, love you, love you. Thank you.
Yeah, so ma'am ఇద్దరు కూడా వెళ్ళి అలా రిబన్ కట్ చేసేసి లోపల థీమ్స్ అన్ని ఎలా ఉన్నాయో ఒకసారి చూసేసండి. మన వాళ్ళు ఆ లోపల వెయిట్ చేస్తారు, ఓకేనా? ఓకే, సో ఇద్దరు కూడా లోపలికి వెళ్ళి ఒక 5 మినిట్స్ లో వచ్చేస్తారు. సో నెక్స్ట్ ఇంకా చాలా హంగామా ఉంది, వెయిట్ చేద్దాం. Thank you మా. Yeah, so only 5 minutes అలా లోపలికి వెళ్ళేసి రిబన్ కట్ చేసి ఇలా వచ్చేస్తారు. అండ్ విచ్చేసిన మన పెద్దలందరికీ కూడా వండర్లా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you so much sir.
सर जी थोड़ी देर पकड़ के रखो।
అందరికీ నమస్కారం. చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు నేను Kadapa Wonderla ఓపెనింగ్ కోసం ఇక్కడ వచ్చాను కడపకి. సో చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా మంచి అమ్యూజ్మెంట్ పార్క్ ఇది. సో మీరు అందరూ మీ ఫ్యామిలీతో ఇక్కడ వచ్చేయండి, రైడ్స్ ఎంజాయ్ చేయండి, పిక్నిక్ చేయండి, చాలా మంచి. అండ్ చాలా పెద్ద thanks to Mohammed Ali గారు for inviting us here and love you all. I love you.
Thank you so much for coming here. Thank you. Thank you. Yeah, then thank you so much. Song ready చేసుకోండి. Yeah, song.
అలాగే మొత్తం అయితే చూసేసి చివరికైతే స్టేజ్ మీదకి రావడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే ఒక పక్క ఎండ బగబగా మండిపోతూ ఉంది. కనీసం Kadapa Wonderla వారు పైన ఊరికినే పందిరి మాదిరి గీస్తున్నా కానీ జనాలు ఇబ్బంది పడేవారు కాదు. ఆ మైన ఎండలో కూడా చూడండి, ప్రతి ఒక్కరూ మొబైల్స్ పట్టుకుని అయితే వీడియోలు తీస్తూ ఫోటోలు తీస్తూ సోషల్ మీడియాలో అయితే పెడుతూ ఉన్నారు. అలాగే ఇద్దరు హీరోయిన్లు ఒక పాటకైతే డ్యాన్స్ వేయడం జరిగింది. ఆ పాట కాపీరైట్ పడుతుందని చెప్పేసి పాటనైతే మ్యూట్ చేశాను. వాళ్ళిద్దరూ డ్యాన్స్ అయితే వేశారు చూడండి, కడపలో హరహర వీరమల్లు పాట కనమాట. Nidhhi Agarwal అలాగే మెహ్రీన్ ఇద్దరు హీరోయిన్లు అయితే డ్యాన్స్ వేయడం జరిగింది. జనాలైతే అంత ఎండలో కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పెద్ద ఎత్తున అయితే రావడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం కూడా చేయడం జరిగింది. అలాగే ఎవరైనా మీరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Kadapa Wonderla ఈరోజు ఓపెన్ అయినా కానీ రేపటి నుంచి మామూలు జనాన్ని లోపలికి మేమైతే అలో చేస్తామని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఎంట్రీ వచ్చేసి రేపు ఆదివారం 2వ తేదీ నుంచి మామూలు జనానికి ఉంటుంది. Okay friends, bye bye.